భగవాన్ విష్ణువు సుదర్శన చక్రం ఎలా పొందారు? ఒకసారి అసురులు దేవతలపై దాడి చేసి వారిని బంధించారు. అప్పుడు దేవతలను రక్షించడానికి భగవాన్ విష్ణువు యుద్ధరంగంలో ప్రవేశించారు. కాని ఎంతగా పోరాడినా ఆ రాక్షసులు మళ్లీ మళ్లీ తిరిగి వస్తూనే ఉన్నారు. అప్పుడు విష్ణువు తనకు ఒక దివ్యాయుధం కావాలి, అది ఒకేసారి సమస్త అసురులను నాశనం చెయ్యగలగాలి అనుకుని ఆయన భగవాన్ శివుని ఆరాధన ప్రారంభించాడు. ప్రతిరోజూ ఒక వెయ్యి కమల పుష్పాలను శివలింగానికి సమర్పిస్తూ పూజ చేసేవాడు. ఒకరోజు విష్ణువు భక్తిని పరీక్షించేందుకు భగవాన్ శివుడు ఒక కమల పుష్పాన్ని మాయం చేస్తాడు. పూజ సమయంలో విష్ణువు ఒక పుష్పం కనిపించట్లేదు అని గమనిస్తాడు. అప్పుడు ఆయనకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. భక్తులు తనను తరచుగా కమలనయన అంటే కమల వంటి నేత్రాలు కలవాడు అని పిలుస్తారని. ఏ ఆలోచన లేకుండా ఆయన తన కంటిని తానే పీకి ఆ తప్పిపోయిన కమల పుష్పం స్థానంలో సమర్పించాడు. ఈ అచంచల భక్తిని చూసి భగవాన్ శివుడు హృదయపూర్వకంగా కదిలిపోయాడు. ఇదిగో నీకోసం ఈ దివ్యాయుధం, అపరాజేయమైన సుదర్శన చక్రం అని వరప్రసాదం ఇస్తాడు.